అందరికీ నమస్కారం. నేను సురేష్ కుమార్, ఆమదాలవలస నియోజకవర్గం ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి అభ్యర్థి అండి. ఈరోజు ఈ వీడియో చాలా రోజులైంది ఈ వీడియో ద్వారా ముందుకొచ్చి. ఈరోజు ఈ వీడియో ద్వారా ముందుకొచ్చింది ఏంటంటే, శ్రీకాకుళం జిల్లాలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు మూడు వందల అరవై కేజీబీవీ స్కూల్స్ ఉన్నాయో దానికి ఎస్పీడీగా వ్యవహరించినటువంటి ఒక ఐఏఎస్ అధికారి ఉంటారు, శ్రీకాకుళం జిల్లా చైర్మన్ ఉంటారు. అలాగే ఆమదాలవలస నియోజకవర్గానికి వస్తే నాలుగు మండలాల్లో కొల్లివలస, బూర్జి మండలానికి ఆమదాలవలస, అలాగే సరుబుజ్జిలి మండలం, అలాగే పొందూరు మండలంలో లోలు కేజీబీవీ. ఎవరి నోట విన్నా లోలు కేజీబీవీ సమస్య గుర్తొస్తుందండి. లోలు కేజీబీవీలో అసలు ఏం జరిగింది, లోలు కేజీబీవీ ప్రిన్సిపల్ ఎందుకు అంత విపరీతమైన ధోరణితో నన్ను శారీరకంగా మానసికంగా అనుభవించారు, నన్ను ఇబ్బంది పెట్టారు, కూన రవికుమార్ అనే ఒక వ్యక్తి నన్ను శారీరకంగా హింసించారు అని ఎందుకు ఈరోజు కేజీబీవీ ప్రిన్సిపల్ చెప్తుంది అనే ఈ విషయాల మీద మీ ముందుకు మాట్లాడడానికి వచ్చాము. ఈ రోజు ఏదైతే కేజీబీవీ ప్రిన్సిపల్ ఇష్యూ ఉందో ఆ కేజీబీవీ ప్రిన్సిపల్ ఇష్యూ ఆమదాలవలస ఒక హాట్ టాపిక్ గా మారింది. దానికి ఏదైతే ఆవిడ సౌమ్య అనే ఆవిడ ప్రిన్సిపల్ గా రెండు వేల ఇరవై రెండు నుండి చేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండుకు ముందు ఎవరు అక్కడ పనిచేసేవారు, రెండు వేల ఇరవై రెండు తర్వాత ఆవిడ ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యారు, ఆవిడకి ఆమదాలవలస ఎమ్మెల్యేకి ఉన్న సంబంధం ఏంటి, ఆవిడికి ఆమదాలవలస ఎమ్మెల్యే ఎందుకు అంత ప్రిఫరెన్స్ ఇస్తారు, లోలు కేజీబీవీలో గతంలో పనిచేసినటువంటి ఇరవై రెండుకు ముందు పనిచేసినటువంటి ప్రిన్సిపల్కే ఆదరణ తప్ప ఇప్పుడు ఇరవై రెండు తర్వాత వచ్చి ఈరోజు ఇరవై ఐదు వరకు వైసీపీ ప్రభుత్వం ఇరవై రెండులో వస్తే ఇరవై ఐదులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఈ ఇరవై ఐదులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం కాలంకి ఈ రోజు ఈ టంకుపెట్టులు దాచింది, ఏదేదో చేసింది ఏదేదో చేసింది అనే వ్యాఖ్యలు ఎందుకు వస్తున్నాయి అనే దాని మీద వివరణ ఇవ్వడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఏదైతే ఆమదాలవలస నియోజకవర్గంలో పొందూరు మండలంలోని లోలు కేజీబీవీ స్కూ స్కూల్లో అసలు ఏం జరిగింది, కస్తూర్బా గాంధీ స్కూల్లో అసలు ఏం జరిగింది, పూర్తిగా మహిళలే ఉంటారు, ప్రిన్సిపల్ గా ఒక మహిళ వ్యవహరిస్తారు, అది ఒక తరహాలో ఆ కాంట్రాక్ట్ బేసిక్ సంబంధించినటువంటిది. ఆ ఈ రోజు ఎందుకు అసలు ఏంటి రాద్ధాంతం, సుమారు మూడు వందల అరవై మంది ప్రిన్సిపల్స్ ఉంటే ఈ ఒక్క ప్రిన్సిపల్ వేదన ఏంటి? ఆవిడ ఒక మహిళ, అంతకి తోడు ఆవిడ ఒక దళిత కులానికి చెందిన ఆవిడ. ఈరోజు ఎందుకు ఇంత ఆవిడ సమస్య పెట్టుకుంటుంది ఒక ఎమ్మెల్యేతో? ఆవిడ చూస్తే రాజకీయ నాయకురాలు కాదు, ఆవిడ చూస్తే రేపు రాజకీయం చేయబోయే వ్యక్తి కాదు, ఆవిడ చూస్తే రేపు రాజకీయ కుటుంబం కాదు, ఆవిడ చూస్తే ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో అగ్రవర్ణాలకు చెందినటువంటి వ్యక్తి కాదు. కానీ ఎందుకు ఆవిడనే ఎందుకు ఆమదాలవలస ఎమ్మెల్యే టార్గెట్ చేశారు అనే విషయాలు కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఉంది. ప్రతి పార్టీలో ఇటు రాజకీయానికి వస్తే ప్రతి పార్టీలో ప్రతి పార్టీలో ప్రతి ఒక్క సంఘాలు ఉంటాయి. కళింగ, వైశ్య, అలాగే నాయి బ్రాహ్మణులు, రజకులు, దళితులు, ఆ మాదిగ కులస్తులు, అలాగే కాపు, వెలమ, కొప్పల వెలమ, పోలునాటి వెలమ, కళింగ కోమట్లు, అలాగే ప్రతి ఒక్క రాజకీయ పార్టీలో కులాలు ఉంటాయి. ఆ ప్రతి ఒక్క కులానికి ఒక సంఘం ఉంటుంది. ప్రతి ఒక్క కులం తరపున నియోజకవర్గంలో కొంతమంది నేతలు ఉంటారు. అలా అని ఏ కులం వాళ్ళు తప్పు చేస్తే ఆ కులం నేతల్ని ఎమ్మెల్యేలు పంపించి వాళ్ళకి అనువుగా వచ్చినట్టు మాట్లాడించే పరిస్థితి ఆమదాలవలస నియోజకవర్గంలో వస్తుందనేది కూడా మూడు రోజుల నుండి అబ్జర్వ్ చేస్తున్నాము. గతంలో చూసుకుంటే రెండు వేల ఇరవై రెండులో సౌమ్య అనే ఆవిడ ఆమదాలవలస నియోజకవర్గంలోని పొందూరు మండలంలో లోను కేజీబీలో జాయిన్ అయింది. నేటికి చూస్తే మూడు సంవత్సరాలు ఎటువంటి అవినీతి లేదు, ఎటువంటి మచ్చ కూడా లేదు. జూలై ఒకటవ తారీఖున ఏదైతే కూన రవికుమార్ పిలిపించి ఆమదాలవలస నియోజకవర్గంలోని ఆమదాలవలస పార్టీ హెడ్ ఆఫీస్ లో ఆయన తన జునూన్ చూపించారని చెప్పి ఏడిచిన ఒక ఆడియో కూడా మా దగ్గరికి మూడు రోజుల క్రితం వచ్చింది. ఎందుకు మా దగ్గరికి వచ్చింది అంటే, మూడు రోజుల తర్వాత ఎందుకు ఈ వీడియో చేస్తున్నామంటే, కూన రవికుమార్ అనే వ్యక్తి గతంలో ఇసుక మీద కంప్లైంట్లు చేశానని చెప్పి నా మీద కంప్లైంట్లు చేసి నన్ను కొట్టించి నన్ను చంపాలని చూసిన వ్యక్తి. నేను ఆమదాలవలస నియోజకవర్గంలో సనపల సురేష్ కుమార్ అనే నేను ఆమదాలవలస నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. దాన్ని అలుసుగా తీసుకొని దాన్ని ఆయన ప్రత్యర్థిగా భావించి నా మీద ఆనాటి నుండి ఫోర్ ట్వంటీ అని, అక్కని చంపేశానని, బావని చంపేశానని, నేను ఇసుకను అడ్డుకున్నానని నా మీద ఎన్నో ఆరోపణలు చేశారు. ఆవిడ నాకు న్యాయం కోసం ఫోన్ చేస్తే ఆవిడకి నేను అన్నాను, అమ్మా నువ్వు నాకు చేస్తే ఇది రాజకీయం అవుతుంది, ఇప్పటికే వైసీపీ ఇన్ఛార్జ్ మీకు పరామర్శకు వచ్చారని చెప్పేసి వైసీపీ నువ్వని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. నువ్వు చూస్తే మా నియోజకవర్గంలో ఒక మండలమైన పొందూరులో ఒక కస్తూరిబా గాంధీ విద్యాలయంలో ఒక ప్రిన్సిపల్, నీ మీద ఒక ఎమ్మెల్యే ఎందుకు ఇంత చేస్తున్నాడు అని అడగడం జరిగింది. ఆ మండలానికి చెందిన కొంతమంది ముఖ్య నేతలతో మాట్లాడడం జరిగింది. అసలు ఏం జరిగిందని విచారణలో లోతుగా వెళ్తే పేరు పేర్లు చెప్పలేము, సాక్ష్యాలు ఉన్నాయి, అవసరమైనప్పుడు బయటికి చెప్తాము. ఏదైతే ఈ ప్రిన్సిపల్ మీద ఏదైతే కూన రవికుమార్ ఆమదాలవలస నియోజకవర్గ శాసనసభ్యుడు ఈవిడిని అసత్య పదజాలంతో దూషించాడు. జూన్ ఒకటవ తేదీన ఆవిడ తట్టుకోలేక వాళ్ళ తమ్ముడికి కూడా ఫోన్ చేసింది. తమ్ముడికి కూడా ఫోన్ చేసి, తమ్ముడు నేను చచ్చిపోతాను, నాకు చాలా తిడుతున్నారు, నాకు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు, తమ్ముడు నువ్వు రా, నన్ను ఫ్రాడ్ అంటున్నారు అంటే ఏంటి ఏం చేస్తావు అనే ఆడియో కూడా ఆవిడ మాకు ఇచ్చారు. మాకు న్యాయం చేయండి అని కోరారు. ఈ వీడియో ముఖంగా నేను ఒకటే అడుగుతున్నాను, ఈ శ్రీకాకుళం జిల్లాలో ఇప్పటికే కళింగ వెలమ యుద్ధాన్ని మొదలుపెట్టిన కూన రవికుమార్, కళింగులకి మంత్రి పదవి రాలేదని బాధపడుతున్న కూన రవికుమార్, గతంలో విప్పు చేసిన కూన రవికుమార్ అవినీతే పరమావధిగా పనిచేస్తున్నాడు. కళింగులకి అభ్యున్నతి కోసం ఏం చేశాడు? కళింగులు వెలమకి పోటీ పెట్టి ఆయన చూస్తే అటు ఎంపీ సెంట్రల్ మినిస్టర్తో ఇటు రాష్ట్ర మంత్రితో రివ్యూలని మీటింగ్లని ఆయన తిరుగుతూ ఉంటాడు. ఇటు చూస్తే ఆమదాలవలస నియోజకవర్గంలో పూర్తిగా కాళింగ ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఈయన ఏదైతే ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో ఏదైతే ఈ ఈ కాళింగ కులానికి చెందినటువంటి కూన రవికుమార్ ఉన్నారో,
ఎమ్మెల్యే కూన రవికుమార్ తనను శారీరకంగా.
ఈ కూన రవికుమార్ ఏదైతే ఈ ఆమదాలవలస నియోజకవర్గాన్ని, ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో ఏంటి అసలు ఏం జరుగుతుంది అని చూస్తే ఈ కేజీబీవీ ప్రిన్సిపల్ మీద అసభ్య పదజాలం వాడడం కాకుండా ఈవిడికి నీ ఉద్యోగం ఎలా వచ్చిందో తెలుసు, నీ బ్రతికేంటో తెలుసు, నువ్వు ఎలా నీకు ఉద్యోగం తెచ్చుకున్నావో తెలుసు, ఎస్సీ కులం దానివి కనుక ఆ మెరిట్లో తెచ్చుకున్నావు అనేది లేదు. ఆమదాలవలస శాసనసభ సీటు నువ్వు కాళింగ కనుక కళింగ కోటాలో తెచ్చుకుంటే లేని తప్పు, ఒక దళితులకి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం బట్టి ఆవిడ ఉద్యోగం తెచ్చుకుంటే తప్పు వచ్చిందా? ఆవిడ చెప్పినటువంటి మాటలు, ఆవిడ చెప్పిన బాధ వింటుంటే నా అక్క చెల్లెలు, నా భార్య, నా కూతురు కూడా ఆడవాళ్లే, రేపు ఇటువంటి పరిస్థితులకు వస్తే నేను ఎలా విడిచిపెట్టేస్తానని చెప్పేసి, అమ్మ నేను కానీ నీకు న్యాయం చేయాలనుకుని నేను వచ్చినా సరే నీకు అభ్యంతరం లేకపోతే నేనంటూ నీకు న్యాయం కోసం వచ్చినా నేను నిన్ను ప్రోద్బలం చేస్తున్నాను అంటారు. నిజంగా నీకు ఏం జరిగిందని విచారణలో చాలా విషయాలు ఆవిడ చెప్పడం జరిగింది. చాలా మంది ఏదైతే ఉందో ఇంటర్వ్యూ చేయడం కూడా జరిగింది. అలాగే ఇక్కడ చూస్తే ఒక సీనియర్ జర్నలిస్ట్ గారు కూడా ఆమదాలవలస నియోజకవర్గం మీద ఆమదాలవలస నియోజకవర్గం మీద ఒక సీనియర్ జర్నలిస్ట్ గారు కూడా చేయడం జరిగింది. ఒక వీడియో పెట్టి ఆమదాలవలస నియోజకవర్గ పరిస్థితి ఏంటి, ఆమదాలవలస నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితులు ఏంటి, అసలు ఆమదాలవలస నియోజకవర్గంలో ఏం జరుగుతుంది. ఎందుకంటే ఇటు చూస్తే ఆవిడ నాకు ఇబ్బంది జరుగుతుందని చెప్తుంది, ఇటు చూస్తే ఆమదాలవలస ఎమ్మెల్యే వాళ్ళ అనుచర జనంతో ఏదైతే
కూన రవికుమార్ తనను శారీరకంగా, మానసికంగా వేధిస్తున్నారంటూ ఆరోపించారు శ్రీకాకుళం జిల్లా లోతుగా కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్య.
ఈ విజువల్స్ చూడండి.
ఇందుకు సంబంధించిన ఆధారాలన్నీ తన వద్ద ఉన్నాయన్నారు ఆమె. ఇక అడ్మిషన్ల కోసం మీటింగ్ అంటూ రాత్రి పదకొండు గంటలకు వీడియో కాల్స్ చేస్తున్నారని ఆరోపించారు ఆమె. గత కొంతకాలంగా ఇదే.
ఏంటి నేను ఫ్రాడ్ చేశాను రావి తేలుద్దాం. ఏడిపిస్తున్నాను రావా?
ఎవరు?
ఆఫీస్కి రా. తెలుస్తున్నారు ఇప్పుడు నేను ఫ్రాడ్ అనుకోని. ఏంటి నేను ఫ్రాడ్ చేశాను రావిచ్చు తేలుద్దాం.
ఈ విషయాన్ని జిల్లా ఉన్నతాధికారులతో పాటు సీఎం చంద్రబాబు, సీఎం దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేశానన్నారు సౌమ్య.
లైవ్ లో లైవ్ లో వీడియో కాల్ కూడా చేసినటువంటి దృశ్యాలు, ఏదైతే లైవ్ లో వీడియో కాల్ చేయాల్సినటువంటి అవసరం. ఇక్కడ ప్రధానంగా ఆవిడ ఆరోపించింది ఏంటంటే, ఒక మహిళలమని చూడకుండా రాత్రి ఎనిమిదిన్నర, తొమ్మిది, పది, పదకొండు గంటలకు వీడియో కాల్ చేసే అవసరం ఏముంది? ఏదైతే ఈ కేజీబీవీ స్కూల్ కి శ్రీకాకుళం జిల్లా నుంచి కలెక్టర్ గారు చైర్మన్ గా వ్యవహరిస్తారు. కొన్ని సీట్లు ఏదైతే ఆన్లైన్ అవ్వచ్చు, కొన్ని ఆఫ్లైన్ లో ఉన్నవి వాళ్ళకే సర్దుబాటు చేశాం. చైర్మన్, వైస్ చైర్మన్ కావాలంటే కూడా వాళ్ళు చెప్పిన వాళ్ళకే చేశాను, అయినా నాకు ఇబ్బంది పెడుతున్నారని కేజీబీవీ ప్రిన్సిపల్ చెప్పడం జరిగింది. ఒకటి, ఇది తీరా చూస్తే కొంతమంది వ్యక్తులు వెళ్ళి నీకు ఎమ్మెల్యే గారి ఇంటెన్షన్ అర్థం కావటం లేదా, ఎమ్మెల్యే గారి ఇంటెన్షన్ వేరు, ఎమ్మెల్యే గారి ఇంటెన్షన్ వేరు, మీ ఇంటెన్షన్ వేరు. చాలా మంది చూడండి విజువల్స్ లో ఏదైతే కోన రవికుమార్ వీడియో కాల్లో మాట్లాడినటువంటి దృశ్యాలు కూడా ఉన్నాయి. ఒక ఎమ్మెల్యేగా నేను సూటిగా ఒకటే అడుగుతున్నాను, సుత్తి లేకుండా, ఆమదాల వలస ఎమ్మెల్యే కోన రవికుమార్ వీడియో కాల్లో మాట్లాడచ్చు అని ఏదైనా జీవో ఉందా? మాట్లాడడం తప్పని నేను అనట్లేదండి, నాకు తెలియక అడుగుతున్నాను. వీడియో కాల్లో మాట్లాడచ్చు అనే ఏదైనా ఒక జీవో ఉందా? రాత్రి ఎనిమిదిన్నర గంటలకి ఆవిడ చూస్తే ఇంట్లో ఒక నైటీ వేసుకొని ఉన్నారు. ఆవిడికి వీడియో కాల్ చేసినప్పుడు ప్రజలతో ఓట్లు వేయించుకొని ప్రజలతో గెలిచి ప్రజలకి కొన్ని విషయాలు చెప్పాల్సిన నియోజకవర్గ ప్రథమ పౌరుడు అయినటువంటి ఒక ఎమ్మెల్యే ఆవిడ అటువంటి దుస్తులతో ఉన్నప్పుడు నువ్వు రివ్యూ మీటింగ్ ఎలా పెడతావు? అది చూసిన వెంటనే అయినా మీరు వెంటనే ఆవిడని డిస్కనెక్ట్ చేయించాలి కదా. ఒకటి, ఎందుకు మీరు చేయలేదు? ఎనిమిదిన్నర వీడియో కాల్లో జూమ్ మీటింగ్ చేయరు కదా, అది జూమ్ కాల్ కాదు, అఫీషియల్ కాల్ కాదు. రాత్రి వాళ్ళు డ్యూటీ అయిపోయిన తర్వాత తొమ్మిది పది గంటల టైంలో మీకు వీడియో కాల్ చేసే అవసరం ఏంటి? ఇద్దరు ముగ్గురిని లైన్ కలుపుతారు, ఒక్కొక్కరిని తప్పిస్తారు. లాస్ట్ లో మీరు ఎవరితో ఆ రోజు మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళతో ఆడాల్సిన మాట్లాడతారు, వాళ్ళని ఒప్పిస్తారు, వాళ్ళని నొప్పిస్తారు. వాళ్ళు ఉద్యోగం కోసం ఏమీ చేయలేక చాలా బాధలు పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారని అనేటటువంటి ఆరోపణలు వాళ్ళు చేస్తున్నారు. ఇటు చూస్తే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడినైన నేను గతంలో టిఎన్ఎస్ఎఫ్ జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేశాను. నాకు నేనే రాజీనామా చేశాను. కోన రవికుమార్ నాకు కూడా నా తల్లికి ఇంకో చెడ్డగా మాట్లాడితే ఏదైతే వైసీపీ అసెంబ్లీలో ఏదైతే నారా భువనేశ్వరి గారికి వైసీపీ ప్రభుత్వంలో కొందరు ఆ రోజు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు బాధపడినట్టు దీంతో నేను కష్టపడి తిరిగితే నాకు తప్పుగా మాట్లాడి నా కుటుంబాన్ని హేళన చేస్తే నేను ఆయన్ని వదిలేసి రావాల్సినటువంటి పరిస్థితి. కోన రవికుమార్ ఎలాంటి వ్యక్తో మాకు తెలుసు. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నా చాలా మందికి చాలా ఇబ్బందులు ఏమీ పెట్టలేదు అని చెప్పి చాలా మంది ఏదైతే ఉందో చాలా మంది మహిళలు చాలా మంది పెట్టడం, అలాగే కొంతమంది దళిత సంఘ నాయకులు టీడీపీకి చెందినటువంటి దళిత సంఘాలు పెట్టడం, ఇలాంటి వీడియోస్ అన్ని మూడు రోజుల నుండి వస్తున్నాయి. మూడు రోజుల నుండి వస్తుంటే అసలు ఏం జరుగుతుంది, అసలు నిజమేంటి అబద్ధం ఏంటి అని తెలుసుకుంటే ఈయన మానసికంగా శారీరకంగా వేధించారు, సెక్షువల్ హెరాస్మెంట్ చేశారు అని ఆవిడ ప్రతి ఒక్క వ్యక్తి వెళ్ళినప్పుడు డైరెక్ట్ గా చెప్తుందండి. ఒక ఉద్యోగరీత్యా ఒత్తిడి పెడితే ఉద్యోగరీత్యా ఒత్తిడి నాకు ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్తుంది. ఒక ఈ భారతదేశంలో స్వేచ్ఛగా ఒక ఆడది తిరిగినాడే స్వాతంత్ర్యం అన్నారు. స్వాతంత్ర దినోత్సవం వచ్చిన మరో రోజే ఈ విషయం పూర్తిగా వెలుగులోకి వచ్చింది. జూలై ఒకటిన ఆవిడ్ని రాత్రి పదకొండు సమయంలో ఆమదాలవలస పార్టీ కార్యాలయంలో విపరీతంగా ఏడిపిస్తే వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసుకున్నటువంటి పరిస్థితి ఆడియోలు కూడా విన్నాం. పూర్తిగా సమగ్ర దర్యాప్తు చేసిన తర్వాత ఈవిడ ఏదైనా అవినీతి చేసిందా అని ఆ మండలంలో కొందరితో సున్నితంగా మేము మాట్లాడితే అటువంటి అవినీతి ఏమీ చేయలేదు, ఆవిడ జెన్యున్ గానే చేశారు. మరి ఎమ్మెల్యే గారి ఇంటెన్షన్ ఏంటో తెలీదు, ఎందుకు ఇలా చేస్తున్నారో తెలీదు అనేటటువంటి వార్తలు కూడా వినిపించాయి. అవి వాస్తవమే. వాటిని కూడా మాట్లాడి వా- కొన్ని విషయాలు సేకరించినవే, అన్నింటికీ సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఏదైతే ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో ఇది ఒక్కటి కాదు, ఇసుక మాఫియాలు, భూమాఫియాలు ఎన్నో చేసాం, అది సక్రమంగా పోరాటం. ఒక ఆడది ఆరు బయటకు వచ్చి నాకు ఒకరు కించపరిచారు, నన్ను శారీరకంగా వేధించారు, నన్ను మానసికంగా వేధించారు, నన్ను సెక్షువల్ హెరాస్ చేశారు, కొంతమంది వ్యక్తులు వచ్చి లైంగికంగా లొంగిపోమని చెప్పారు అని చెప్తే ఈ జిల్లా యంత్రాంగం, ఈ జిల్లా ఎస్పీ గారు ఎందుకు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు? ఈ జిల్లా మ్యాజిస్ట్రేట్ అయినటువంటి జిల్లా కలెక్టర్ గారు ఎందుకు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు? హోమ్ మినిస్టర్ గారు అయినటువంటి వంగలపూడి అనిత గారు ఎందుకు ట్రాన్స్పరెంట్ గా ఈ వ్యవహారం జరపనివ్వట్లేదు? నేను ఈ వీడియో ద్వారా కూడా ఇప్పుడు రావడానికి ఒక కారణం బలమైంది ఉంది. వైసీపీ సోషల్ మీడియాలో ఏదైతే నైట్ కాలింగ్ రవి అని చెప్పేసి ట్రోల్ జరుగుతుందో అది అంతా జరిగినప్పుడు ఇక్కడ కార్యకర్తలకి ఏం తెలుసు? తలుపు వేసిన తర్వాత నేనేం చేస్తానో ఎవరికి తెలుసు? ఈ ఆమదాలవలస ఎమ్మెల్యే ఏం చేస్తున్నారో ఎవరికి తెలుసు? వారి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా, ఈవెన్ వాళ్ళ భార్య గారైనా నా భర్త శ్రీరామచంద్రుడు అటువంటి వ్యక్తి కాదు అదే ఒక్క మాట వినిపిస్తుందేమో అంటే ఇప్పటికీ ఆ మాట వినిపించలేదు. జిల్లా మహిళా అధ్యక్షురాలైనటువంటి తమ్మినేని సుజాత గారు కానీ ఇంకొకరు ఇంకొకరు చోటా మోటా కొందరు వ్యక్తులు పెట్టడం సమంజసమే. తెలుగుదేశం పార్టీ గొడుగులో నేనున్నా నా మీద తప్పు వస్తే స్పందించడం వాస్తవమే. మీరు స్పందించినందుకు తెలుగుదేశం ఒక నేత మీద ఆరోపణలు వస్తే మీరు స్పందించడం కరెక్టే, దానికి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాకపోతే ఒక మహిళ బయటకు వచ్చి నాకు అంతగా జరిగింది అని చెప్తే ఊరికే ఆరోపణలు చేసే పరిస్థితి ఎందుకు ఉంటుంది? మానవతా దృక్పథంతో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో ఇదేమీ కొత్త కాదు.
అధికారుల మీద దురుసుగా కూన రవికుమార్ పదే పదే ప్రవర్తించడం, కేసులు అవ్వడం కూడా జరిగింది. రౌడీ షీట్ కూడా ఓపెన్ అవ్వడం జరిగింది. కానీ కేసు ఉంటుండగా రౌడీ షీట్ కూడా తీసేశారు. ఆయన నచ్చని వారందరి మీద కేసులు పెట్టమని పోలీసులకి ఆర్డర్స్ జులుం పాస్ చేస్తారు. మరి రేపు పొద్దున్న న్యాయస్థానాలు అందరికీ ఒక్కరివే. ఈ రోజు ఈవిడికి ఏదైతే దళిత సంఘాల వాళ్ళు మరికొందరు మరికొందరు మద్దతుగా మాకు కూడా ఫోన్ చేయడం జరుగుతుంది. ఎందుకు? ఆవిడ కొంతమందిని కనుక్కోండి అని చెప్తుంది. కనుక్కోవడానికి పక్కనే మేము లేకపోయినా మానవతా దృక్పథంతో కొన్ని విషయాలు చేపట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు ఉంది, నచ్చితే ఎవరితో ఏదైనా. ఆ వైసీపీలో ఇంతకు ముందు గోరంట్ల మాధవ్ ఎంపీ కా కానియచ్చు, మంత్రి గారు కానియచ్చు, అవంతి శ్రీనివాస్ కానియచ్చు, వాళ్ళకి ఇష్టపడి వాళ్ళకి చేసింది టీడీపీ పార్టీలో ట్రోలింగ్ ఆ రోజు ఎలా చేశాం? ఆ రోజు నేను తెలుగుదేశంలోనే ఉన్నాను, ఈ రోజు తెలుగుదేశం పార్టీ అభిమానిగానే ఉన్నాను. ఏ పదవి ఆశిస్తే కదా నాయకులు కాళ్ళు చేతులు పట్టుకొని నాకు ఇది ఇవ్వండి అని అడగాలి. తెలుగుదేశం పార్టీ కుటుంబంలో తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ఆమదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ మీద ఆరోపణ వచ్చిన వెంటనే స్పందించలేదు, తప్పుడు నిందలేయలేదు, తప్పుడు ఆరోపణలు ఆరోపించలేదు. దీన్ని తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కొండపల్లి శ్రీనివాస్ గారు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఒక ఆడబిడ్డకి జరిగినటువంటి అన్యాయం నిజమైతే దీన్ని ట్రాన్స్పరెంట్ గా విచారణ జరిపించాలి. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగా, తెలుగుదేశం పార్టీ అభిమానిగా, తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి కష్టపడిన వ్యక్తిగా ఒక నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్తే ఆయన కోసం పోరాటాలు చేసిన వ్యక్తిగా భువనేశ్వరి గారికి అసెంబ్లీలో అవమానం జరిగితే ఒక తన తల్లికి జరిగింది అనుకున్నాను. అలాగే ఈవిడ ఈ రోజు సౌమ్య కూడా నా అక్క చెల్లెలే, నా అక్క చెల్లెల మీద ఒక ట్రాన్స్పరెంట్ విచారణ చేపట్టాలి. నా అక్క చెల్లెలకి, నా ఈ సౌమ్యకి ఈ సనపల సురేష్ కుమార్ ఆముదాల వలస నియోజకవర్గం నుంచి ఈ విషయంలో నిజమైనటువంటి పారదర్శక ఎంక్వైరీ కోసం అండగా ఉంటాడు. ఇందులో తప్పు తెలుగుదేశం పార్టీ గుర్తించి తప్పు చేసిన వ్యక్తిని చర్యలు తీసుకునేదాకా పోరాటం చేస్తాం. ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో కాదు, మరి ఎక్కడ కూడా ఇటువంటిది ఇటువంటిది ఎక్కడ జరగకుండా చూస్తాం. మీరు చూడండి ఈ విజువల్స్ లో ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు కూడా సమగ్ర శిక్ష అభియాన్ దగ్గర చేస్తున్నటువంటి దృశ్యాలు ఇవి. ఈ పోలీస్ బందోబస్తు చూడండి, ఆవిడేమి ఉగ్రవాద?
తన స్థానంలో వేరే వారిని కూర్చోబెట్టేందుకే తనపై వేధింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు సౌమ్య. జరుగుతున్న పరిణామాలను చూస్తే తనకు ఆత్మ ఈ ఒత్తిడి నేను తట్టుకోలేకపోతున్నాను. నాకు సూసైడ్ అంతా.
ఒక ఆడబిడ్డ ఎంతగా ఏడిస్తే దీనిలో మానవతా దృక్పథం ఎవరికి కనిపించట్లేదా? దయచేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, వైసీపీ పార్టీ సభ్యులకి రాజకీయం ప్రజలతో చేయండి. రాజకీయం ఆడబిడ్డలతో కాదు, రాజకీయం దాన్ని శారీరకంగా వేధించారని చెప్పే మహిళలతో కాదు. నిజా నిజాలు పారదర్శకంగా తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకుంటుంది, విచారణ జరిపిస్తుంది. అది నిజమైతే ఈ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకుంటుంది అనే నమ్మకం నా మీద ఉంది. నేనే నేను ఎన్నో కాంట్రవర్సీ వీడియోలు పెట్టాను, ఎన్నో పోరాటాలు, కానీ ఇది ఆడబిడ్డ జీవితం, ఇది రాజకీయం కాదు. ఆమదాల వలస నియోజకవర్గం పొందూరు మండలం లోలుగు కేజీబీవీలో జరిగిన ఘటనపై ఈ కేజీబీవీ ఎస్పీడీ గారు, అలాగే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు, ఎడ్యుకేషనల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే ఈ శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు దీనికి చైర్మన్ కాబట్టి మీ అందరూ విచారణ జరిపించి న్యాయం చేయించాలి. ఆమదాల వలస ఎమ్మెల్యే మీద ఈ రోజుకి ఎన్ని ఆరోపణలు ఉన్నాయో గడప గడపలో ఈ విషయాన్ని పక్కన పెడితే ఎన్నెన్ని ఉన్నాయో ఎంతో మంది చెప్పారు, పాతిక ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తాను అలాంటి వ్యక్తి కాదని. కారు కోతలు కాదు, ఎన్నో చేసి ఉండొచ్చు, ఎన్నో చేశారు, ఎన్నో తప్పులు కూడా ఉన్నాయి, లేదు అనడానికి లేదు. ఎన్నో ఇంటికి సాక్ష్యాలుగా కూడా మాలాంటి ఎందరో ఉన్నారు. నాకు తెలిసిన విషయాలు చాలా ఉన్నాయి, వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలిసిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. గతంలో పొందూరు కేజీబీవీలో పనిచేసిన వ్యక్తి ఎవరు, ఆ ప్రిన్సిపాల్ పరిస్థితి ఏంటి, ఆవిడ ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యింది, ఆవిడ అక్కడ ఏ ఏ కార్యకలాపాలు ఎంత బాగా చేసింది, ఆ కాలేజీని ఎంత తీర్చిదిద్దింది అనేది కూడా అందరికీ తెలుసు. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఈ సౌమ్యమ్మ గారు ఎంత తీర్చిదిద్దారు అనేది కూడా అందరికీ తెలుసు. దయచేసి కేజీబీవీ ఎస్పీడి గారు ఒక పారదర్శకమైన ఎంక్వైరీ చేయండి. అలాగే ఆవిడ చెప్తున్న మాటని జిల్లా ఎస్పీ గారు, ఆవిడ ఒక దళిత మహిళ, ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తి, ఆవిడ ఒక ఆడబిడ్డ, ఆవిడ కాలింగ్ అవ్వచ్చు, వెలమ అవ్వచ్చు, కాపు అవ్వచ్చు, దళితులు అవ్వచ్చు, ఒక అక్క చెల్లెమ్మగా ఈ ఆమదాల వలస నియోజకవర్గం నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసిన సనపల సురేష్ ఆవిడికి ఈ వీడియో ముఖంగా అండగా ఉంటాడు అని వీడియో ద్వారా తెలియజేస్తూ పారదర్శకమైనటువంటి విచారణ, తప్పు తేలితే చర్యలు తీసుకునేటటువంటి వ్యవస్థ వచ్చేంత వరకు, దీనిపై సమగ్ర దర్యాప్తు చేసేంత వరకు సనపల సురేష్ పోరాడతాడని ఈ వీడియో ద్వారా ఆమదాల వలస నియోజకవర్గానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారికి, శ్రీకాకుళం జిల్లా ఎస్పీ గారికి, నా ఆడబిడ్డ అయినటువంటి సౌమ్య, నా అక్క చెల్లెలికి కూడా నేను మాటిస్తున్నాను, ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఆవిడ మీద ఉండేవి చర్యలు వాస్తవాలే అని చెప్పి ఆవిడ చెప్తుంది. ఎప్పుడో ఒక ఫిఫ్టీ పర్సెంట్ నేను నమ్మినప్పటికీ కాదు అని చెప్పే ధైర్యం నాకు లేదు. ఎందుకంటే ఆమదాల వలస గడప గడపకి తెలుసు ఆమదాల వలస ఎమ్మెల్యే అటువంటి వ్యక్తి అవునో కాదో నేనెందుకు చెప్పాలి? కాబట్టి దయచేసి విచారణ సమగ్రంగా చేయండి. గతంలో ఈ లోలు కేజీబీవీ ప్రిన్సిపల్ గా పనిచేసిన వ్యక్తి మీద కూడా విచారణ జరిపించండి. ఆవిడ ఎక్కడ పనిచేస్తుందో చేయండి. అప్పుడు నుండి ఉన్న అవినీతిని కావచ్చు, అప్పుడు ఆవిడ అక్కడ అభివృద్ధి చేసిన పనులు కావచ్చు, ఆవిడ చేసిన కార్యకలాపాలు కావచ్చు, అన్ని ఎంక్వైరీ చేసి సమగ్ర నివేదికను రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారికి చేయాలని, అలాగే వెళ్ళిపోయిన ప్రిన్సిపల్ గారిని తీసుకురావడానికి ఈయన ఎమ్మెల్యే అయిన తరువాత ఎన్ని పోరాటాలు చేశాడో అది కూడా ఈ ఎస్పీడి గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ అన్న గారికి అందరికీ తెలుసు. దాని ఆంతర్యం ఏమిటో కూడా ఆమదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ తెలియజేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.